ఎస్ బులెటిన్ లో మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో బుధవారం కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో తదుపరి దర్యాప్తు జరపాలని నాంపల్లి cbi కోర్టు ఆదేశాలు జారీ చేసింది. సమగ్ర దర్యాప్తు కోరుతూ వివేకా కుమార్తె ys sunitha దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం ఈ మేరకు తీర్పు వెలువరించింది. ఈ కేసులో దర్యాప్తును లోతుగా చేయకపోతే అసలు నిందితులు తప్పించుకునే ప్రమాదం ఉందని సునీత తరపు న్యాయవాదులు కోర్టులో వాదనలు వినిపించారు. సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ దాఖలు చేసేలా సిబిఐని ఆదేశించాలని కోరారు. అయితే దర్యాప్తు ఇప్పటికే ముగిసిందని, మళ్లీ విచారణకు అవకాశం లేదని నిందితుల తరపు న్యాయవాదులు వాదించారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం నిందితుడు సునీల్ యాదవ్ సోదరుడు కిరణ్ యాదవ్, వైఎస్ భాస్కర్ రెడ్డి సోదరుడు కుమారుడు అర్జున్ రెడ్డి మధ్య జరిగిన ఫోన్ సంభాషణలపై దృష్టి సారించాలని సిబిఐకి సూచించింది. ఆ సంభాషణకు సంబంధించిన వివరాలపై నెల రోజుల్లోపు దర్యాప్తు పూర్తి చేయాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ బిందు అందిస్తారు. బిందు, చెప్పండి, ఇక వివేకానందరెడ్డి హత్య కేసులో బుధవారం ఒక కీలక పరిణామం చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో బుధవారం కీలక పరిణామం చోటు చేసుకుంది శ్రావణి. ఈ కేసులో తదుపరి దర్యాప్తు జరపాలని నాంపల్లి cbi కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే సమగ్ర దర్యాప్తు కోరుతూ వివేకానంద కుమార్తె ఎవరైతే ఉన్నారో ys sunitha దాఖలు చేసిన పిటిషన్ పై విచారణ జరపాలని న్యాయస్థానం ఈ మేరకు తీర్పు వెలువరించింది. అయితే ఈ కేసులో దర్యాప్తును తొలత చేయకపోతే అసలు నిందితులు తప్పించుకునే ప్రమాదం ఉందని కూడా సునీత తరపు న్యాయవాదులు కోర్టులో వాదనలు వినిపించారు. దీనికి సంబంధించి సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ ని కూడా దాఖలు చేసేలా సిబిఐని ఆదేశించి ఆమె కోరడం జరిగింది. అయితే ఈ కేసుకి సంబంధించి కూడా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఏ టూగా ఉన్న సునీల్ యాదవ్ ఎవరైతే ఉన్నారో కోర్టులో కౌంటర్ దాఖలు కూడా చేశారు. అంటే ఆ అదే అంటే ఎప్పుడైతే తన తండ్రి చావుకు సంబంధించి వేరే ఒక కొత్త విచారణ చేయాలని సునీత దాఖలు చేసిన పిటిషన్ తర్వాత సునీల్ యాదవ్ కూడా దాఖలు చేయడం అనేది గమనార్హంగా మిగిలింది. తన తండ్రి హత్యకి మరియు మరింత లోతైన దర్యాప్తు కోరాలని సునీతారెడ్డి పిటిషన్ cbi ప్రత్యేక కోర్టులో విచారణ జరుగుతుండగానే ఏటూ నిందితుడైన సునీల్ యాదవ్ కూడా తన కౌంటర్ పిటిషన్ దాఖలు చేశాడు. అయితే Sunitha petition కి పూర్తి మద్దతు తెలియదని, అదే పూర్తి మద్దతు తెలిసిందని సునీల్ మరియు cbi దర్యాప్తును కొనసాగించాలని అనేక ప్రముఖులు కూడా విచారించాలని డిమాండ్ చేశారు. అయితే కేసులో మొత్తం మీద దాగి ఉన్న రహస్యాలు కానీ కుట్రలు కానీ ఇవన్నీ బయటపడడానికి కూడా పేర్కొన్నారు, సునీ పేర్కోవాలని అనుకున్నారు. ముఖ్యంగా Sunitha petition కు తనకు ఎలాంటి అభ్యంతరం లేదని కూడా ఆ సునీల్ యాదవ్ చెప్పినట్టు తెలుస్తుంది శ్రావణి. వివేకానంద కూతురు సునీతారెడ్డి తండ్రి హత్యకు న్యాయం జరగ జరగకపోవడంపైనే నిరంతరం పోరాడుతున్నానని రెండు వేల ఇరవై ఐదులో cbi ప్రత్యేక కోర్టులో దాఖలు చేసిన పిటిషన్ లో మరింత లోతైన దర్యాప్తు జరపాలని, కొత్త సాక్ష్యాలు సేకరించాలని కోరారు. అయితే cbi దర్యాప్తుకు సంబంధించి ఎక్కువ కాలం కొనసాగాలని, రాజకీయ కుట్రలు పూర్తిగా బయట పెట్టాలని కూడా వాదించారు ఆవిడ. మొత్తం మీద కోర్టు నిందితులకి కౌంటర్ దాఖలు చేయమని కూడా ఆదేశించారు. అవినాష్ రెడ్డికి సంబంధించి కూడా ఆయన తండ్రి ఎవరైతే ఉన్నారో భాస్కర్ రెడ్డి, ముఖ్య అనుచరుడు శివశంకర్ రెడ్డి కూడా వంటి వారంతా వంటి వారంతా cbi విచారణ కొనసాగించవద్దని కూడా కౌంటర్ దాఖలు చేశారు. నిన్న ఆవిడ వేసిన పిటిషన్ కి వాళ్ళు వ్యతిరేకంగా కూడా వాదించిన నేపథ్యంగా అనిపిస్తుంది. అయితే ఈ కేసు రెండు వేల పంతొమ్మిది నుండి జరుగుతూనే ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీగా ఉంటున్న ఈయన ఈయన హతమా అంటే హత్యకు గురవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున కడప జిల్లాలో అయితే ఈయన చనిపోవడం జరిగింది. అయితే పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం రిపోర్టుల్లో కూడా ప్రకారం గొడ్డలితో నరికినట్లు కూడా గుర్తించారు. ఈ కేసుకి సంబంధించి అప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఈ హత్య రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికల ముందు జరిగింది. అంటే ఎన్నికల వారం రోజుల ముందు జరిగింది. తర్వాత కేసు మొదట ఆంధ్రప్రదేశ్ పోలీసులు విచారణ జరిపించారు. తర్వాత కోర్టు సిబిఐకి అయితే అందజేయడం జరిగింది. సిబిఐకి సంబంధించి దర్యాప్తులో మొత్తం ఎనిమిది మంది నిందితులుగా గుర్తించారు. ఎనిమిది మందిలో A one, A two, A three అంటే ఎయిట్ ఏ ఎయిట్ దాకా అయితే నిందితులను గుర్తించారు. ముఖ్యంగా దీంట్లో ప్రథమ నిందితులైన ఆ భాస్కర్ రెడ్డి, దేవినే దేవిరెడ్డి, శంకర్ రెడ్డి మరియు సునీల్ యాదవ్ అయితే ఈ కేసులో ప్రథమ నిందితులుగా అయితే ఉన్నారు. దీంట్లో ఒకళ్ళైతే షేక్ దస్తగిరి అప్రూవర్ గా మారిపోయినప్పటికీ అప్పుడు ఆ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో కీలక పాత్ర పోషించిన వాళ్ళు కూడా తారుమారైన సందర్భాలు కూడా కనబడ్డాయి.
బిందు, ఇందులో అయితే ఒక ఫోన్ సంభాషణ కూడా బయటకు వచ్చినట్టు తెలుస్తుంది.
మొత్తం మీద
దాని మీద కూడా cbi అయితే ప్రత్యేక దృష్టి సారించాలని కూడా సూచించింది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ శ్రావణి, ముఖ్యంగా ఈ కేసులో దర్యాప్తు లోతుగా చెయ్య చెయ్యకపోతే అసలైన నిందితులు ఎవరైతే ఉన్నారో వారు తప్పించుకునే ప్రమాదం ఉందని సునీత తరపు న్యాయవాదులు కూడా కోర్టులో వాదనలు చేశారు. అయితే సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ దాఖలు చేసిన తర్వాత సిబిఐని ఆదించ ఆదేశించాలని కూడా కోరారు. అయితే ఈ దర్యాప్తు ఇప్పటికే ముగిసిందని, మళ్ళీ విచారణకు అవకాశం లేదని అటు సైడ్ అంటే అవినాష్ కానీ వాళ్ళ సైడ్ న్యాయవాదులు కూడా విచారించారు. దీనికి సంబంధించి ఫోన్ సంభాషణలో ముఖ్యంగా వైఎస్ భాస్కర్ రెడ్డి సోదరుడికి కుమారుడు అర్జున్ రెడ్డి మధ్య జరిగిన ఫోన్ సంభాషణపై కూడా దృష్టి సారించాలని సిబిఐకి సూచన ఇచ్చారు. ఈ అంటే ఆ ఫోన్ సంభాషణకు సంబంధించి అక్కడ ఏమైనా దొరుకుతాయి అంటే క్లూజ్ ఏమైనా దొరుకుతాయి అంటే ఈ కేసుని రెండు వేల పదహారు నుండి విచారిస్తున్నప్పటికీ కూడా ఒక ప్రథమ నిందితుడిని అంటే అసలైన వారిని పట్టుకోలేదని నిందితులు తప్పించుకుంటున్నారని వారి కూతురు కూడా వాపోయారు. నిందితుడు సునీల్ యాదవ్ కూడా ఇప్పుడు ఈ కేసుకి సపోర్ట్ చేయడం అంటే కేసుని మళ్ళీ రీఓపెన్ చేయండి, కొత్త క్లూస్ మీకు దొరికితే కొత్త నిందితులు కూడా మీకు దొరుకుతారు, నిజాన్ని మీరు వదిలేస్తున్నారు అన్న రీతిలో ఆ, ఆయన కూడా పిటిషన్ దాఖలు చేయడం, ఇటు సైడ్ ఈవిడ కూడా పిటిషన్ దాఖలు చేయడం కూడా ఒక అంటే ఏదో కొత్త విషయం ఇక్కడ ఈ కేసులో ఉందని, అంటే నిందితులు నిజంగా చంపిన వాళ్ళకి శిక్ష పడలేదని, ఆ ఫోన్ సంభాషణకు సంబంధించిన వివరాలపై కూడా నెల రోజుల్లోపు దర్యాప్తు పూర్తి చేయాలని స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేసింది. మొత్తం మీద ఈ కేసుకి సంబంధించి ఫోన్ సంభాషణలపై కూడా మరియు ఇతర క్లూజ్ ఏవైతే ఉన్నాయంటే గొడ్డలితో నరికి చంపడం, అప్పుడు అక్కడ ఏ ఎయిట్ గా అంటే ఏ ఏ వన్ నుండి ఏ ఎయిట్ గా ఉన్న నిందితులందరినీ కూడా మళ్ళీ విచారణ కొనసాగిస్తామని కూడా చెప్పారు. అయితే ఈ నెల రోజుల్లో దర్యాప్తు పూర్తి చేయాలని కూడా కోర్టు ఆదేశాలు ఇచ్చింది Shravani.
Right Bindu, thanks for the updates. Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.